హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము చూడబోయే రెసిపీ వచ్చి బీరకాయ కర్రీ అండి. బీరకాయ కర్రీ 5 to 10 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా అయిపోతుంది. దీన్ని మనము రైస్లోకైనా, చపాతీలోకి, దోశలోకి దేనికైనా వేసుకుని తినచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమో చూద్దాం. దీనికి ముందుగా పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ టమాటాలు 2, 1 అవర్ ముందే నానబెట్టుకున్న పచ్చనిపప్పు, ఉప్పు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెం ఆవాలు, జీలకర్ర, లవంగాలు కొంచెం వేయాలి. తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర కరివేపాకు ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని పెనం పెట్టుకొని దాని మీద నూనె వేసుకొని, నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. కొంచెం చిటపట అనిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం వేగాలి. కొంచెం రెడ్డిష్లా అయ్యేంత వరకు ఆనియన్స్ వేయించి పెట్టుకోవాలి. కొంచెం బాగా రెడ్డిష్ కావాలి. కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం తొందరగా వేగిపోతాయి. ఇలాగ కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమోటా ముక్కలు కూడా కొంచెం బాగా వేగాలి, మెత్తబడాలి. ముక్క మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేస్తే మరి బాగుండదు, కొంచెం వేసుకోవాలి. నేను చిన్న టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన అయినంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటాలు బాగా కొంచెం మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న పచ్చనిపప్పు వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. టమోటా ఇది కొంచెం మిక్స్ అవ్వాలి. పచ్చనిపప్పు మిక్స్ అయ్యి మనం వాటర్ వేసాం కదా, వాటర్ ఇంకేంత వరకు ప్లేట్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ప్లేట్ ప్రెస్ చేసుకుంటే అది లోపలే మగ్గుతుంది అనమాట. పప్పు అనేది కొంచెం బాగా మెత్తబడుతుంది. అలా అయిన తర్వాత తీసి కొంచెం ఇలా దగ్గర పడుతుంది. దగ్గర పడేసరికి ఆల్మోస్ట్ మనకి 50% ఉడికినట్టే ఉంటుంది పచ్చనిపప్పు. మనం ఎంత ఎక్కువ నానబెట్టుకుంటే అంత తొందరగా ఉడుకుతుంది అనమాట. పచ్చనిపప్పు ఉడకబెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకొని నూనెలోనే వేగాలి, పంటకు తగలాలన్నమాట. దగ్గర వచ్చిన తర్వాత మనం తీసి పెట్టిన ఉప్పు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి దీంట్లో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేయాలి. బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని ఇవి చూసుకోండి. ఫస్ట్ బీరకాయ తీసుకున్నప్పుడే చూడండి, ఒకరోజు తిని చూస్తే చేదుగా ఉందో లేదో తెలుస్తుంది. చూడకుండా కనుక కూర మాడిపోతుంది. కాబట్టి మనము ఏదైనా వెజిటేబుల్ కట్ చేసుకునేటప్పుడే అది ఎలా ఉందో చూడాలన్నమాట. బీరకాయ అనేది, బీరకాయ కానీ సొరకాయ కానీ మనము కొంచెం టేస్ట్ చేయాలి. కొంచెం తీయగా ఉంటేనే మనం పులుసు చేసుకోవాలి. నేను లేత బీరకాయ తీసుకున్నప్పుడు నాకు తొందరగా జస్ట్ 2-5 మినిట్స్లోనే అది బాగా ఇది అయిపోయింది. ఎక్కువ ముక్కలు మెత్తగా ఉడకకూడదు, ఊరికే జస్ట్ ఒక 50% 70% ఉడికితే చాలు. పంటకి ముక్కలు అనేది తగలాలి అన్నమాట. ఇప్పుడు ఇలాగ దగ్గరికి అయిపోయింది కాబట్టి ఈ బీరకాయ ముక్కలు కూడా మగ్గాయి, ఈ పచ్చనిపప్పు కూడా మగ్గింది. మీరు చపాతీలో కానీ దోశలో అనుకుంటే ఈ కన్సిస్టెంట్లోనే ఆపేయచ్చు. ఉప్పు కారం మీకు టేస్ట్ తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. దోశ నేను రైస్లో చేసుకున్నాను కాబట్టి నేను కొన్ని వాటర్ వేసుకున్నాను. మీరు చపాతీలోకి అయితే అవసరం లేదు వాటర్, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. నాకు రైస్లో కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ పడుతుంది. వాటర్ వేసాను కాబట్టి నాకు కొంచెం సాల్ట్ పడింది, కొంచెం సాల్ట్ వేసాను. మూత పెట్టేసి కూర చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, బీరకాయ కూర చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తొందరగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు కొత్తిమీర కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. అంతే ఫ్రెండ్స్, బీరకాయ కూర ఎలా వచ్చిందో చెప్పండి.